హలో గైస్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఇంటీరియర్స్లో భాగంగా ఒక కొత్త విషయాన్ని తెలుసుకోబోతున్నాం. అదేంటంటే, జనరల్గా ఇంటీరియర్స్లో వార్డ్రాప్స్ చేసేటప్పుడు 2 టైప్ ఆఫ్ డోర్స్ యూజ్ చేస్తాం. ఒకటి ఓపెన్ డోర్స్, రెండోది స్లైడింగ్ డోర్స్. ఇలా డోర్లు చేసేటప్పుడు కొన్నిసార్లు మనకి డోర్స్ అనేవి బెండ్ అవుతూ ఉంటాయి. ఇలా బెండ్ అయిన డోర్స్ని ఆపరేట్ చేయడం చాలా కష్టంగా ఉంటుంది. ఈ ప్రాబ్లమ్ని అవాయిడ్ చేయడానికి ముందుగా ఏ డోర్ అయితే బెండ్ అయిందో ఆ డోర్ని కొంత వెయిట్ పెట్టి వీలైనంత స్ట్రైట్ అయ్యేలాగా చూసుకోవాలి. అలా కొంచెం స్ట్రైట్ అయిన డోర్ని బ్యాక్ సైడ్ వైపు ఏదైతే మనం డోర్ యొక్క స్ట్రైట్నర్ ఫిక్స్ చేస్తామో దాని యొక్క ఎప్పుడైతే డోర్ని స్ట్రైట్నర్ యొక్క విడ్త్ ఎంత ఉందో అంత ఎగ్జాక్ట్ మెజర్మెంట్ ప్రకారం గ్రూ కట్ చేస్తామో ఆ గ్రూని క్లీన్గా ఓపెన్ చేసి ఎగ్జాక్ట్గా స్ట్రైట్నర్ ఫిక్స్ అయ్యేలాగా మనం సెట్టింగ్ చేసుకోవాలి. జనరల్గా డోర్ యొక్క స్ట్రైట్నర్ అనేది 7 ఫీట్ లేదా 8 ఫీట్ డోర్స్కి సూట్ అయ్యే విధంగా తయారు చేస్తారు. ఈ స్ట్రైట్నర్ యొక్క మెకానిజం ఎలా ఉంటుందంటే, చుట్టూ టీ ఆకారంలో అల్యూమినియం తోటి టీ పట్టీలాగా ఉంటుంది. దాని లోపల ఒక స్ట్రాంగ్ థ్రెడ్డింగ్ ఉన్న ఐరన్ రాడ్డు లేదా అల్యూమినియం రాడ్ అనేది అరేంజ్ చేసి ఉంటుంది. దానికి 2 సైడ్స్ రౌండ్ షేప్లో ఫిక్సింగ్ చేయడానికి ఒక అరేంజ్మెంట్ ఉంటుంది. అలాగే మిడిల్లో ఎగ్జాక్ట్గా స్ట్రైట్నర్ని టైటు లేదా లూజ్ చేసుకునే అరేంజ్మెంట్ ఉంటుంది. దానికోసం వాళ్ళు ప్రత్యేకంగా ఒక ఎల్ఎంక్ కీ కూడా ప్రొవైడ్ చేస్తారు. స్ట్రైట్నర్ యొక్క మెజర్మెంట్స్ తీసుకొని వాటి సైజెస్ ప్రకారం డోర్కి గ్రూ కట్ చేసుకున్న తర్వాత స్ట్రైట్నర్ యొక్క లెంత్ని మనము అడ్జస్ట్ చేసుకోవచ్చు. అలా అడ్జస్ట్ చేసుకోవడానికే వాళ్ళు మనకి ఎల్ఎంక్ కీని ప్రొవైడ్ చేస్తారు. ఇలా అడ్జస్ట్ చేసుకున్న స్ట్రైట్నర్ని ఎగ్జాక్ట్గా డోర్ యొక్క గ్రూలో పర్ఫెక్ట్గా ఫిక్స్ అయ్యేలాగా మనం అరేంజ్మెంట్ చేసుకోవాలి. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, మనం కట్ చేసుకున్న గ్రూ అనేది ఎగ్జాక్ట్గా స్ట్రైట్నర్ యొక్క ఛానల్ అనేది లూజ్ అవ్వకుండా అలాగే టైట్ అవ్వకుండా కరెక్ట్గా చూసుకోవాలి. అలాగే ఒక్కసారి కరెక్ట్గా ఫిక్స్ అయిందని నిర్ధారించుకున్న తర్వాత స్క్రూస్ పెట్టి అన్ని వైపులా స్ట్రైట్నర్ని డోర్లో ఫిక్స్ చేసుకోవాలి. ఇలా అన్ని వైపులా స్ట్రైట్నర్ని డోర్కి టైట్గా ఎటువంటి లూజు గ్యాప్స్ లేకుండా ఫిక్స్ చేసుకున్న తర్వాత వాటికి ప్రొవైడ్ చేసిన డోర్ క్లిప్స్ అనేవి ఫిల్ చేసుకోవాలి. అలాగే మిడిల్లో ఏవైతే సపోర్ట్స్ కోసం ఇచ్చిన క్లిప్స్ ఏవైతే ఉంటాయో వాటిని కూడా టైట్గా డోర్కి కొలత ప్రకారం 1 ఫీట్ లేదా 1.5 ఫీట్ లెంత్ తోటి ఎగ్జాక్ట్ డిస్టెన్స్లోని అటువైపు 3 ఇటువైపు 3 ఫిక్స్ చేసుకొని ఛానల్ ఎక్కడా కూడా పైకి లేకోకుండా డోర్కి అంటుకునే ఉండేలాగా మనం ప్రాపర్గా సెట్టింగ్ చేసుకోవాలి.
చూశారు కదా, door straightener use చేసి ఈ విధంగా మనం బెండ్ అయిన డోర్స్ని స్ట్రైట్ చేయొచ్చు. ఒకవేళ ఒక డోర్కి ఒకటి సరిపోదనిపిస్తే సైజుని బట్టి రెండు స్ట్రైట్నర్స్ కూడా మనం ఫిక్స్ చేసుకోవచ్చు. జనరల్గా స్ట్రైట్నర్ యొక్క కాస్ట్ అనేది మార్కెట్లో 600 నుంచి 1500 మధ్యలో ఉంది. మీరు డోర్ సైజుని బట్టి ఎన్ని స్ట్రైట్నర్స్ వాడాలో ముందే డిసైడ్ చేసుకోండి. ఒకవేళ డోర్ సైజ్ అనేది మరీ ఎక్కువగా ఉంటే ముందుగానే డోర్స్కి స్ట్రైట్నర్ని ఫిక్స్ చేయటం అనేది చాలా మంచి విషయం. దానివల్ల ఫ్యూచర్లో కూడా డోర్స్ అనేవి బెండ్ అవ్వకుండా చూడొచ్చు. చూశారు కదా, ఈ టెక్నిక్ మీకు ఉపయోగపడిద్ది అనుకుంటే మా ఛానల్.